అన్న అంటేనే ఉన్నానంటూనే, ఇది విజయ్ దేవరకొండ సత్యదేవ్. మర్చిపోవడానికి వాడేమైనా గోడ మీద ఉన్న దేవుడా, గుండెల్లో ఉన్న నా అన్న అంటూ తన సోదరుడితో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు ఓ చిన్నోడు. మరి ఈ అన్నదమ్ముల కథ ఏమిటో తెలియాలంటే కింగ్డమ్ చూడాల్సిందే. విజయ్ దేవరకొండ కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం ఇది. భాగ్యశ్రీ బోర్సే కథానాయక, సత్యదేవ్ ముఖ్య భూమిక పోషిస్తున్నారు. గౌతమ్ తిన్ననూరి దర్శకుడు. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ పతాకంపై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ చిత్రం ఈ నెల 31న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా ఈ చిత్రంలోని అన్న అంటేనే ఉన్నానంటూనే అంటూ సాగే పాటని బుధవారం విడుదల చేశారు. చిన్నతనమే ఏమైపోయే నన్ను వదిలి నీదే చెయ్యి అంటూ మొదలయ్యే ఈ గీతాన్ని కృష్ణకాంత్ రచించగా అనిరుద్ స్వరపరిచి స్వయంగా ఆలపించారు. ఈ చిత్రంలో విజయ్ దేవరకొండ, సత్యదేవ్ అన్నదమ్ములుగా నటించారు. ఈ ఇద్దరి నేపథ్యంలో సాగే పాటే ఇది. సోదర భావానికి ఓ వేడుక లాంటి గీతం ఇది. బంధాన్ని ఆవిష్కరిస్తూనే మనల్ని తాకుతుంది. అద్భుతమైన కథను ఎంచుకున్న కొన్ని అంతే అద్భుతంగా దర్శకుడు ఈ cinema తెరపైకి తీసుకొచ్చారు. ప్రేక్షకులకు ఓ గొప్ప అనుభూతిని పంచనుంది. నిజంగా గౌతమ్ తిన్ననూరికి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే అన్నదమ్ముల భావోద్వేగాలకి చాలా తక్కువ సినిమాలు ఉన్నప్పటికీ ప్రతి సినిమాలో కూడా ఆ యొక్క ఏదైతే అన్నదమ్ముల సెంటిమెంట్ అనేది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. రీసెంట్గా మనం వాల్తేరు వీరయ్యలో కూడా చూసాం. సో అలానే ఈ విజయ్ దేవరకొండ cinema కింగ్డమ్ సంబంధించి ఇప్పటిదాకా సత్యదేవ్ సంబంధించి క్యారెక్టర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో నిన్న రివీల్ చేశారు ఆ పాట రూపంలో. ఖచ్చితంగా ఒక telugu cinema రంగంలో ఇప్పుడున్న యువ నటీనటులలో సత్యదేవ్ అయితే ఖచ్చితంగా ఒక ముద్ర వేస్తాడని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే చాలా డెప్త్గా, ఇంటెన్సివ్గా ఉండేటువంటి పాత్రలు చేయడంలో సత్యదేవ్ది అందవేసిన చెయ్యి. ఆ యొక్క క్యారెక్టర్లో ఇమిడిపోతాడు అంటంలో సందేహం లేదు. ఇప్పుడు ముఖ్యంగా యువ నటీనటులలో మాత్రం ఖచ్చితంగా సత్యదేవ్ ఒక అగ్రస్థానంలో టాప్ 5లో అయితే ఉంటాడని చెప్పవచ్చు.